ఏం అవసరం వచ్చినా ఒక్క ఫోన్ చేయండి, ఏ ఇబ్బంది వచ్చినా నాకు చెప్పండి, మీ అందరికీ అండగా ఉంటానంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి విద్యార్థినులకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన శనివారం సర్వేపల్లి నియోజకవర్గం గొలగమూడిలోని గిరిజన ఆశ్రమ ఉన్నత పాఠశాలను సందర్శించారు. పాఠశాలలోని బాలికలతో ప్రత్యేకంగా మాట్లాడారు. తరగతి గదుల్లోకి వెళ్లి బోధన ఎలా జరుగుతుంది, సిలబస్ టైం టేబుల్ ప్రకారం పూర్తవుతుందా లేదా, సబ్జెక్టు ఉపాధ్యాయులు సరిపడా ఉన్నారా తదితర విషయాలను అడిగి తెలుసుకున్నారు. కొంతసేపు వారితో మాటామంతి పెట్టారు. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తనకు కాల్ చేయాలని, ఏ ఇబ్బంది వచ్చినా తనకు తెలియజేయాలని, ఎనీ టైం స్పందిస్తానని వారికి హామీ ఇచ్చారు. పిల్లలు కూడా ఎంతో ఉత్సాహంగా, ఆనందంగా ఆయన అడిగిన ప్రశ్నలకు, సందేహాలకు ఎక్కడా తడబడకుండా ఉన్నది ఉన్నట్లు సమాధానమివ్వడం విశేషం. అలాగే వంటగది, స్టోర్ రూంలోని బియ్యం క్వాలిటీ, నిల్వలను తనిఖీ చేశారు. నిత్యావసర సరుకుల స్టాకు రిజిస్టర్ను కూడా పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఆయా విషయాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో civil supplies technical assistant manager Lakshminarayana తదితరులు పాల్గొన్నారు.
గొలగమూడి అనికేపల్లిలో ఉన్న గిరిజన గర్ల్స్ పాఠశాల, ఆశ్రమం గర్ల్స్ పాఠశాల ఈరోజు ఇన్స్పెక్ట్ చేయటం జరిగింది. ఇక్కడంతా బాలికలు, స్ట్రెంత్ నాలుగు వందల నలభై మంది స్ట్రెంత్తో ఉంది హాస్టల్. చాలా విశాలంగా నిర్మాణంగా ఉంది. ఈరోజు ఇక్కడ పిల్లలతో పాటు భోజనం చేయటం, అదేవిధంగా వాళ్ళకి వసతి సదుపాయాలు కూడా ఉన్నాయా లేవని తెలుసుకోవడం జరిగింది. పిల్లలందరూ ఫుల్ సాటిస్ఫాక్షన్లో ఉన్నారు. జూన్ నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం పిల్లలకి సప్లై చేసే పరిస్థితులు ఎలా ఉన్నాయి, సన్న బియ్యం తినిన దానివల్ల పిల్లలకి ఎలా ఉన్నారని కనుక్కునే దాని విషయం పైన, అదేవిధంగా వసతులు కూడా ఎలా ఉన్నాయి హాస్టల్స్ అని రావటం జరిగింది. పిల్లలతో కూర్చొని ఈరోజు భోజనం కూడా చేస్తాం. చాలా బాగుంది. పిల్లలు కూడా పూర్తి సాటిస్ఫాక్షన్లో ఉన్నారు రైస్ విషయంలో. అందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, బాబు గారికి కానీ, అదేవిధంగా నారా లోకేష్ ప్రత్యేకంగా అందరూ పిల్లలందరూ వాళ్ళందరూ thanks చెప్పడం. మాకు సన్న బియ్యం వచ్చిన తర్వాత కూడా మేము కూడా తిండి కూడా బాగా తింటున్నాం. అదేవిధంగా వారానికి టూ డేస్ చికెను, అదే ఫైవ్ డేస్ ఎగ్ కూడా ఈరోజు అవాయిడ్ చేస్తున్నారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం.
మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.